దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు మరి యొక్క దేవుని యొక్క ప్రసంగం విందాం. కీర్తన గ్రంథము 105:1 చదువుతున్నాను. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి. హల్లెలూయా. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటా ఉన్నాడు. యెహోవా అంటే దేవుడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభువారు చెప్తా ఉన్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలి అని ఆలోచన చేస్తే, ఆయన మన దేవుడు. దేవుడు ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉన్న సమస్తాన్ని కలుగజేసినవాడు. సూర్య చంద్ర నక్షత్రములను, గాలిని, నీరుని, నిప్పుని, భూమిని, ఆకాశాన్ని కలుగజేసిన దేవుడు కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన తల్లి గర్భంలో పిండముగా రూపింపడక మునిపే దేవుడు మనలను నిర్మాణం చేశాడు. ఆయన మనల్ని పుట్టించాడు కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం దేవునిలో బతుకుతున్నాం, ఉనికి కలిగి ఉన్నాం కనుక చలిస్తున్నాం, అందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన సమస్తము చేయగలడు అని నమ్మి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కనుక నిత్యము దేవునికి మహింపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన కొరకు ఈ భూమి మీద బతకాలని దేవుని యొక్క ఉద్దేశం. ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉండాలి. ఏది పోయినా దేవునికి స్తోత్రం అని చెప్పాలి. ఏది ఉన్నా దేవునికి స్తోత్రం అని చెప్పాలి. అలాగే అలవాటు చేసుకోవాలి. వ్యాధి వచ్చినా, రోగం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. యోబు మహాసేవకుడు, దేవుని భక్తుడు, మహా ఆస్తిపరుడు. పిల్లల్ని, సంపదని, సమస్తాన్ని, సంపదని సమస్తం కోల్పోయాడు. ఆఖరికి ఒళ్ళంతా కూడా కురుపులతో మంచం మీద పడిపోయాడు. ఇటువంటి కష్ట సమయంలో భార్య వచ్చి దేవుని వదిలే అంటా ఉంది. అప్పుడు యోబు అంటున్న మాట ఏంటి తెలుసా? మూర్ఖురాలు మాట్లాడుతున్నాం, దేవుని వలన మేలు అనుభవించుతాం కానీ కీడు అనుభవించుతా కదా, పో ఇక్కడి నుంచి అని చెప్పేసి యోబు తన భార్యనే గద్దిస్తాడు. కనుక దేవుని వల్ల మేలు వస్తుంది, అందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి. కీడు వచ్చినా దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి. ఇది దేవుని బిడ్డలు నేర్చుకోవాలి. అందుకనే ఏది ఉన్నా ఏది పోయినా, ఏది వచ్చినా ఏది రాకపోయినా, వ్యాధి ఉన్నా వ్యాధి లేకపోయినా, డబ్బున్నా డబ్బు లేకపోయినా, పేద